జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 898వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు మృత్యుభంజని. అమావాస్య గడియలు, మహాలయ అమావాస్య భాద్రపద మాసంలో దాటుతున్నాం. దుర్మార్గుల యొక్క ప్రాణాలు పీకేటటువంటి మా అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ఆ నామం కూడా మృత్యుభంజని అని వచ్చేసింది చూడండి, ఎంత బాగుందో. సరే, ఓం మృత్యుభంజన్యై నమః. మృత్యువును నివారించేటటువంటి తల్లి అని, అంటే మృత్యు భయాన్ని పోగొట్టేది. మృత్యు అంటే ఏంటి, మరణం అంటే ఏంటి అంటే రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి, ఇప్పుడు ఉన్నటువంటి శరీరంలోని ఒక మార్పు. మృత్యువు అనేది మార్పుగానే చెప్తారండి. మనమేమో అయిపోయిందంతా అనుకుంటాం, కాదు. బాల్యం నుంచి యవ్వనం, యవ్వనం నుంచి కౌమారం, కౌమారం నుంచి వృద్ధాప్యం, వృద్ధాప్యం నుంచి మృత్యువు, ఇవన్నీ కూడా దశలు. మృత్యువుతోటి ఆఖరి దశ కాదు, మళ్ళా తిరిగి మన కర్మలకి అనుగుణంగా మళ్ళీ తిరిగి ఈ దేహం, నేను అంటే దేహము అని అనుకుంటేనే ఇవన్నీ పొరపాట్లు. నేను అంటే ఆత్మ కాబట్టి ఆ ఆత్మకి మళ్ళీ ఇంకొక స్టేజ్ వస్తుంది కదండి. పుట్టినప్పుడు ఉన్నట్టుగా పెళ్ళైనప్పుడు ఉంటామా? లేదు, ఇంకో రకంగా మారుతాం, మళ్ళీ ఇంకో రకంగా. ఈ ఒకటే బ్యాగ్ పట్టుకొని తిరుగుతూ బ్యాగ్ అంటే మన శరీరం అండి, తిరుగుతూ ఉండబట్టి మనకు అలా అనిపిస్తుంటుంది అంతే. ఇదొకటి నేను ఇప్పుడు ఈ దేహం కాదు కాబట్టి నేను అయిపోయాను, నేను అనేది అయిపోలే, నా శరీరం అయిపోయింది. ఈ క్లారిటీ ఎప్పుడైతే ఉంటుందో సగం వేదాంతం మనకు అర్థమైపోయినట్లే లెక్క. అలాగా కొన్నిసార్లు మనం జీవించి ఉన్నప్పుడే, అంటే ఇక్కడ ప్రాణాలతోటి ఇంద్రియాలు అన్నీ పనిచేస్తున్నప్పుడే మరణ భయం ఉంటుంది, అంటే రోగ భయం ఉంటుంది, లేదా ఏదో ఒక భయం. ప్రతి భయము కూడా మృత్యువేనండి. వివేకానందులు వారు చెప్తారు కదా, ఏంటిది, ధైర్యమే జీవనము, భయమే మరణము అని చెప్తారు. కనుక ఏ విషయంలో అయినా సరే మనం భయపడుతుంటే వాటన్నిటి నుంచి మనల్ని దూరంగా ఉంచేయగలిగేటటువంటిది, ఆ భయాన్ని తొలగించేటటువంటి తల్లి అగో ఆ అమ్మవారు అని మనకు అర్థమవుతుంది. ఇక ఈ అమ్మవారి యొక్క ఈ దివ్యమైనటువంటి నామంతో పాటుగా ఇంకా మంచి విశేషాలను కూడా మనం దీని తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఇంకా అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు, శరన్నవరాత్రి శుభాకాంక్షలు. అందరికీ తెలుసు కానీ ఊరికే ఆగలేక చెప్తున్నాను. సాత్విక ఆహారాన్ని తీసుకోండి, వీలైనంత వరకు ఒక్క పొద్దే తీసుకోండి, ఎంతన్నా తీసుకోండి, కానీ ఒకటేసారి మాత్రమే. అది కూడా చక్కగా ఆకుకూరలు, టమోటాలు, ఇంకా ఏ రకమైనటువంటి కూరగాయలు, కీర, దోసకాయ, క్యాబేజీ, కాలీఫ్లవరు, ఇట్లా ఇవన్నింటినీ కూడా శుభ్రంగా చక్కగా కట్ చేసుకొని దానిపైన ఏమేసుకుంటారంటే ఇది కాలా నమక్ అంటారు కదా, salt, pink salt, అలాగే పెప్పర్ అంటే మిరియాల పొడి, వాటిని చల్లుకొని తినండి. ఎంత బాగుంటుందో అసలు. ఈ 9 రోజులు ఇది తప్ప మరొక దాని జోలికి వెళ్ళకండి. నీళ్ళు ఎన్ని కావాలంటే అన్ని తాగండి, మజ్జిగ కావాలంటే ఎన్ని కావాలంటే అన్ని తాగండి, ఇది తినండి. ఇది ఒక్కసారి, ఒకవేళ మళ్ళీ ఆకలి అనిపిస్తే మళ్ళీ ఇదే తినండి. 9 రోజులు మనం జీవితంలో దీన్ని తప్పకుండా సాధించుకుందాం. ఇలా చేద్దాం. ఆధ్యాత్మిక శారీరక సమస్యలు కనిపించనివి, అవ్వవు ఎప్పటికీ అనుకున్నవి ఎంత బాగా అవుతాయో 9 రోజులు చేసి నవరాత్రి దశమి రోజు, విజయదశమి రోజు అమ్మవారికి అమ్మా ఇదంతా కూడా నీ అనుగ్రహం కోసమే అని ఒక్కసారి అమ్మను పలకరించండి. ఎన్నెన్ని మార్పులు మన జీవితాల్లో జరుగుతాయో మీరే తర్వాత కామెంట్ బాక్స్లో, ఏదో ఒక వీడియో కామెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి. ఎందుకంటే దీని ఫలితాన్ని అందుకున్నటువంటి వారు మోడీ, యోగి ఆదిత్యనాథ్జీ మాత్రమే కాకుండా అనేక మంది పెద్దలు, అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి నవరాత్రులు ఇవి. కాబట్టి ఆ ప్రకారంగా మనం కూడా పాటిద్దాం, మంచి ఫలాలను అందుకుందాం. శుభసూచకంగా చక్కగా మృత్యుభంజని నామం కూడా వచ్చేసేసింది మనకి, అన్ని భయాలు పోతాయి. ఓం మృత్యుభంజన్యై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
பின்னாடி பின்னாடி பின்னாடி.
நீங்க பாருங்க.
கை தட்டுங்கப்பா. போன கை தட்டணும்.
அது எப்படி கலக்கிறாங்க? கவனிக்கிறேன்.
<laughs>
அவ்வளோதான்.
நான்
ஆதிபூஜாயா?
ఓం ఆదిభూత్యాయ దేవాయ తంగమాధవతారిణే వల్లభ ప్రాణకాంతాయ శ్రీగణేశాయ మంగళం.
Okay.
Right.
Super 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 super.
கை தட்டுங்க.
யோபா.
ఓం గోపాంపుష్పం వేద
நான் வீடியோ
என்னம்மா?
సమర్పయామి.
రైట్.